నమస్కారం ప్రజలారా. మన జగనన్నను సంతోషపెట్టేదానికి, జగనన్న కళ్ళలో ఆనందం చూసేదానికి, జగనన్న ముసిముసి చిక్కటి చిరునవ్వు నవ్వుకుండేదానికి మన జోగి రమేష్ గారు ఏ విధమైనటువంటి పనులు చేసినాడు, ఏ విధంగా అన్నను మభ్యపెట్టినాడు, ఏ విధంగా అన్నను సంతోషపెట్టాడు అనేది అందరికీ తెలుసు. నేనేం కొత్తగా ఏమో చెప్పాల్సిన పనిలే. అటువంటి జోగి రమేష్ని దేనికి మన అన్న పోయి పరామర్శించిన పోలా, లేకంటే ఎందుకని జోగి రమేష్ని పక్కన పెట్టినాడు మన జగనన్న అని ఆలోచన చేస్తూ ఉంటే, మనకు ఎక్కడి నుంచో ఒక లేఖ వచ్చింది. ఆ లేఖను మనం పరిశీలన చేద్దాం. దయచేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక ఏంది కథ, ఏమి చేస్తున్నాడు అన్న లోపల అనేది మనం విశ్లేషణ చేద్దాం ప్రజలారా. బయట ఉన్నంతకాలం అన్నకు అన్ని విధాలుగా ఉపయోగపడిన వ్యక్తి మన జోగి రమేష్. ఇప్పుడు జోగి రమేష్ని అన్న పట్టించుకోవడం లేదు. ఇది నాకు చాలా బాధగా ఉంది. నీకే కాదు, జోగి రమేష్ గారి తో పాటు ఉన్నటువంటి పాలేరుగాళ్ళకి అందరికీ కూడా బాధగానే ఉన్నది. మరి ఇలా వాడుకొని వదిలేస్తే ఎలా? ఇలా వాడుకొని వదిలేస్తే ఎలా అంటే, సొంత చెల్లిని సొంత తల్లిని వాడుకొని జగనన్న 16 నెలల పాటు జైల్లో ఉంటే వాళ్ళు ఏ విధంగా పార్టీని బలోపేతం చేసి కార్యకర్తల్ని నాయకుల్ని ఒక తాటి మీదకి తీసుకొని వచ్చి 151 స్థానాలు గెలిచే దాంట్లో కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి వాళ్ళనే పక్కన పెట్టాడు. ఇంట్లో వాళ్ళని, విజయసాయి రెడ్డిని పక్కన పెట్టాడంటే అది వేరే విషయం అనుకోండి. సొంత ఇంట్లో వాళ్ళని కూడా ఏ విధంగా అన్న పక్కన పెట్టాడు. ఓకే, జైల్లో మాత్రం జోగి అన్న ఏదోలా ఉన్నాడు, నిద్రలో అన్న అన్న అని కలవరించనా అంట, కలవరిస్తా ఉంటాడు. ఎందుకంటే అన్న చెప్పినాడు అని చెప్పే కదా ఈ కల్తీ మద్యాన్ని తయారు చేసిందే, అన్న చెప్పినాడు అని చెప్పే కదా మళ్ళా వాళ్ళ సన్నిహితుడు వాళ్ళ చెడ్డీ దోస్తులు తీసుకొని వచ్చి మళ్ళా ఈ కల్తీ మద్యాన్ని ఏ విధంగా అయితే గతంలో మనం అన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసినామో అదే విధంగా మళ్ళా తయారు చేద్దాం అనుకున్నాడు కదా గతంలో. ఆ విధంగా చేసేప్పుడే కదా ఇప్పుడు మళ్ళా అన్న అన్న అనకు ఇంకేమంటాడో. అదేవిధంగా అన్న వచ్చినట్లు జైల్లో తనను పరామర్శించినట్లు ఏదేదో వాగుతున్నాడు. అంటే అన్న జైల్లోకి వచ్చినట్టు ఆయన పరామర్శించినట్టు, ఏ జోగి నేను ఉన్నా నీకు ఏమి కాదు, చిక్కటి చిరునవ్వు నవ్వు అని అన్న చెప్పినట్టు అని ఆయనే. అంతే, మనమంతా కళ్ళలోనూ ఆత్మతోనూ మాట్లాడేటువంటి మనుషులము. ఈ జోగి రమేష్ కూడా తగిలిందేమో అట్టా ఇట్టా. అదేవిధంగా రాత్రిపూట జైల్లో తలకిందులుగా పడుకుంటున్నాడు, తల కిందకి పెట్టి కాళ్ళు పైకి పెట్టి అన్న కోసం తపస్సు చేస్తున్నాడు. ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి దొమ్మికి పోయి మంత్రి పదవి తెచ్చుకున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఈయన జైల్లో ఖాళీగా ఎందుకుంటామో ఈడెవడో చూసి మనకు ఒక లేఖముఖంగా రాసి పంపించాడు కాబట్టి మంచిదైంది. ఎందుకంటే జైల్లో కాళ్ళు పైకి పెట్టి తపస్సు చేస్తున్నాడు అంటే ఏం అదేం మామూలు విషయం కాదు. సరే, ఏదో రకంగా అయితే అన్న కోసం అయితే అక్కడ కూడా తపస్సు చేస్తున్నాడు తలకిందులుగా, ఇబ్బంది లేదు. జైల్లో ఒక చిప్పలో ఆ అన్నం తెచ్చి పెడితే అందులో ఒక ముద్ద తీసి పక్కన పెడుతున్నాడు. ఎందుకు ఇలా చేస్తున్నావు అని అడిగితే అన్న వచ్చి తింటాడని తిక్కతిక్కగా మాట్లాడుతున్నాడు. మనకు ఉండేది అది. వీడు ఎంత ఇదైతే అన్నకు ఒక ముద్ద పెట్టినప్పుడు సజ్జలకు కూడా ఒక ముద్ద పెట్టాలి కదా జోగి రమేష్. మరి అన్నకే అని చెప్పి ముద్ద పెడితే అట్ట మొన్నేదో ఒక పని చేశాడంట. సరే, ఏదో చూద్దాంలే ఉండు. మొన్న జైలు అధికారులు ఒక ఎగ్ ఇచ్చారు, దాన్ని తినకుండా అన్న కోసం అని చెప్పి ఒక ముంతలో దాచిపెట్టినాయంట. నైనా అది కోడిగుడ్డు చెడిపోతుందేమో, తినేసి ఉంటే బాగుండేమో జోగి రమేష్. మా నాన్న ఎగ్గు పప్పులు చాలానే తిన్నాడు, నువ్వు ఇచ్చే బోడి ఎగ్గు కోసం ఏమి ఎగమల కోళ్ళకినే అంటే ఊరికే వచ్చేది కదా, తింటాడులే ఇబ్బంది ఏమిలే, కానీ నువ్వు తినుంటే బాగుండు, ఎందుకంటే జైల్లో ఉన్నావు కాబట్టి. అదేవిధంగా అన్న మీద అంత ప్రేమ ఉన్న జోగి రమేష్ని పట్టించుకోకపోవడం అనేది అన్యాయం. ఇప్పుడు జోగి రమేష్ ఏం పెద్ద ఇది కాదు, జోగి రమేష్ ఏం పెద్ద ఓయమ్మ ఈయనేం మన పార్టీ కోసం ఏమి అంత ఇదేమి చేయలే, అర్థమవుతుందా? ఏదో జోగి రమేష్ మంత్రి పదవి కోసము అన్న దగ్గర మెప్పొందేదానికి, అన్న దగ్గర శబాస్ జోగి అనిపించుకునేదానికి అసెంబ్లీలో మాట్లాడినటువంటి భాష దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని ఏ విధమైనటువంటి పదజాలంతో మాట్లాడినాడు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి ఏ విధంగా పోయినాడు, ఇవన్నీ ఆలోచన చేసుకుంటే ఏమి జోగి రమేష్కి ఏదో మన అన్న మీద ఉండేటువంటి ప్రేమలో లేదంటే ఇంకొకటి కాదు. జోగి రమేష్ మంత్రి పదవి కోసం జోగి రమేష్ పాటుపడినాడు. మన అన్న సంతోష పెట్టేదానికి జోగి రమేష్ మాట్లాడి అటువంటి పనులు చేసి మంత్రి పదవి తెచ్చుకున్నాడు తప్ప, సరే ప్రస్తుతానికి ఈ లిక్కర్ దాంట్లో ఎందుకు మరి ఈ విధంగా చేసినాడు అంటే, జోగి రమేష్ ఇంకా రాబోయే రోజుల్లో ఏదన్నా డిప్యూటీ సీఎం లాంటి పదవి ఏమన్నా మనకి ఇచ్చాడనుకున్నాడు, లేదంటే ఏమన్నా నన్నే ముఖ్యమంత్రి చేస్తాడని ఏమన్నా జోగి రమేష్ ఏమన్నా ఈ మద్యం ఏదైతే గతంలో మనం అధికారంలో ఉన్నప్పుడు ఈ కల్తీ మద్యాలు ఏ విధంగా చేశామో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఈ గొడవలో పెట్టి వాళ్ళ మీద దోసేటువంటి ప్రయత్నం ఎందుకైతే చేసినా అంటే ఇందుకే చేశాడు. మరి జోగి రమేష్ని ఈరోజు ఎందుకు పట్టించుకుంటాడా? ఇంటి కొంపల్లో ఉండే వాళ్ళు పట్టించుకోవాలి, ఏదో పోయే వాళ్ళు తెంపని. పిన్నెల్లి రెడ్డిని, కాకాని రెడ్డిని పరామర్శించిన జగన్ రెడ్డి జోగన్నను ఎందుకు పరామర్శించలేదు? ఇదే ప్రశ్న నా మనసును వేధించాంది అని చెప్పి రాశాడు ఎవరో పాపం బిడ్డ. నేనేం చెప్తానంటే పిన్నెల్లి రెడ్డిని, కాకాని రెడ్డిని పరామర్శించిన మనన్న కయ్యన్ని ఎందుకు పరామర్శించాడో పరామర్శించడు. ఎందుకంటే ఆ పక్కన రెండు అక్షరాలు మనోడికి ఎంతో ప్రీతి పాత్రులు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళనైతే పరామర్శించేదాన్ని పోయినాడు, నేనేం కాదల్లా. అదేవిధంగా జోగి రమేష్ గారిని కూడా ఎందుకు పరామర్శిలా? జోగి రమేష్ను అరెస్టు చేస్తే ఒక బీసీ నేతను అరెస్ట్ చేశారు, బీసీ నేతను అరెస్ట్ చేశారని మన వైసీపీ పార్టీలో ఉండేటువంటి సోషల్ మీడియా యాక్టివిస్టుల ద్వారా పోస్టులు పెట్టినటువంటి ఘనత మన పార్టీ. అదేవిధంగా గతంలో చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి పోయినప్పుడు బీసీ నేత అని రాయల ఏనాడు కూడా. అదేవిధంగా అసెంబ్లీలో ఏ విధమైనటువంటి పదజాలం మాట్లాడినాడో ఆ రోజు కూడా ఎక్కడ బీసీ నేత అని చెప్పి రాయలా. పవన్ కళ్యాణ్ గారి పెళ్లిళ్ళ విషయం గురించి మాట్లాడేటప్పుడు ఎక్కడా కూడా బీసీ నేత అని చెప్పి రాయలా. ఈయన అసెంబ్లీలో ఏ విధమైనటువంటి పదజాలం మాట్లాడినాడో బీసీ నేత జోగి రమేష్ అసెంబ్లీలో ధ్వజం అని చెప్పి రాయలా. బీసీ నేత జోగి రమేష్ చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి పోయినాడని రాయలా. బీసీ నేత జోగి రమేష్ లోకేష్ గారిని ఈ విధంగా దుష్ప్రచారాలు చేశాడు, ఈ విధంగా అసభ్యకరమైనటువంటి పదజాలం వాడినాడు బీసీ నేత జోగి రమేష్ అని చెప్పి రాయలా. ఏ రోజైతే లంగా బఫూన్ డెకాయిట్ హౌలే పనులు చేసి పోలీస్ స్టేషన్లో పోయినావో జైళ్ళలో ఈరోజు జైలు జీవితం గడుపుతున్నాం కాబట్టి బీసీ నేత జోగి రమేష్ అని చెప్పి రాయిచ్చినారు మన పార్టీలో ఉండేటువంటి వ్యక్తులు. దీన్ని మనం గమనించాలా. అంటే ఇక్కడ కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టేటువంటి క్రమంలో మనోడు ఉన్నాడని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే గతంలో ఏనాడు కూడా రాయలే కదా, రాసుంటే మనం మాట్లాడే వాళ్ళమే దాని గురించి. రాయలేదు కాబట్టి ఇది నా సమాధానం. జోగన్న చేసిన తప్పేమిటి? అన్నను నమ్ముకోవడమే పెద్ద తప్పు. బొక్క ఎంగేంది? జోగన్న చేసిన తప్పు అదే, జగనన్నను నమ్ముకోవడమే పెద్ద తప్పు. ఇంకా రెండోది, నువ్వు చెప్తే దాడులు చేశాడు, నువ్వు చెప్తే బూతులు తిట్టాడు, నువ్వు చెప్తే భూములు కొట్టేసి నీకు ఇచ్చాడు, ఇంకేం చేయాలి అంటే ఈడ జగనన్న చెప్తేనే చంద్రబాబు నాయుడు గారు ఇంటి మీద పిలాడు, జగనన్న చెప్తేనే ఇటువంటి వ్యాఖ్యలు చేశాడు, జగనన్న చెప్తేనే బహిరంగ సభల్లో ఈ విధంగా మాట్లాడినాడు, జగనన్న చెప్తేనే అవి భూములు ఉన్నాయి, ఏం భూములు, అగ్రిగోల్డ్ భూములు దొబ్బి వాళ్ళ కొడకల పేరు మీద రాశాడు. ఇవన్నీ అన్న చెప్తేనే చేసేప్పుడు ఇంకేం చేయాలి నీకు? సరే ఏదో చేశారు, అయిపోయిందిలే కథ. జోగన్నకి ఇప్పుడు ఒకటే దిగులు, తనను చూసేందుకు అన్న రావడం లేదు అని. వస్తాడు కల్లో, నువ్వు కళ్ళు మూసుకో, కల్లో వచ్చి చూసిపోతాడు. ఎందుకంటే మనోడు డైరెక్ట్గా వచ్చేటువంటి పనులు. ఇప్పుడు ఆయన 14వ తేదీ ఆహ్వానం ఉండాది, ఆడికి పోయి ఆడేం చేయాలో ఇప్పుడు నీ కాడికి వచ్చాడా? టికెట్ గురించి మాట్లాడితే ఇప్పుడు ఎందుకులే అని అంటారట. రాబోయే ఎన్నికల్లో తనకు టికెట్ ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ తనకన్నా అబద్ధాలు బాగా చెబుతున్నది జోగి ఇంట్లో వాళ్ళ వైపు మొగ్గు చూపుతున్నారంట. మరి ఇది మరింత అన్యాయం కదా అంటే ఇది మరింత అన్యాయమే, నేనేం కాదల్లా. కానీ నేనేం చెప్తున్నానంటే నీకన్నా బాగా అబద్ధాలు చెప్పేవాళ్ళు అన్నకు బాగా నచ్చుతారు కాబట్టి ఇంట్లో వాళ్ళ వైపు చూస్తున్నాడంట. అంటే ఇంట్లో కొడుకులు కావచ్చు, జోగి రమేష్ గారి సతీమణి కావచ్చు, మరి ఎవరికైనా సరే వాళ్ళ ఇంట్లో వాళ్ళ వైపు. అంటే జోగి పని అవుట్డేటెడ్ అయిపోయింది. ఇంకా ఒకరిని దించుతాడు రంగంలోకి, దించి ఆడిచ్చాడు ఆట. అంటే రేపు జోగన్న జైలు నుంచి వచ్చిన తర్వాత ప్రజలు ఓట్లు వేయరని నిర్ణయానికి వచ్చేసారా?
వాస్తవం. అంటే ఇప్పుడు నువ్వు చెప్పినటువంటి ఏదైతే ఉన్నదో, గతంలో నువ్వు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, నేను ఎక్కడా కూడా దొరకకుండా ఈ లిక్కర్ని నేను కూటమి ప్రభుత్వం వైపు నెట్టేస్తానని చెప్పి నువ్వు జగనన్నకి ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉన్నదో, ఆ రోజు నువ్వు హామీ ఇచ్చే కదా ఈ మద్యం ఏదైతే తయారు చేస్తున్నావో వాటన్నింటినీ కూడా ఇక్కడ అక్కడ రెండు చోట్ల పెట్టి ఎక్కడా నా మీదికి రాదు మీ మీదికి రాదు అని చెప్పి అన్నకు హామీ ఇచ్చి మరి మాట తప్పినాడు. కాబట్టి ఇక నీ మీద అన్నకు ఎక్కడా కూడా నమ్మకం లేదు. అందుకేనేమో అన్న పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నాడు. ఏం చేయాలి? జోగన్నను చూస్తే కడుపు తరుక్కుపోతుంది. పిచ్చి పిచ్చిగా ఇంకా రాబోయే రోజుల్లో పిచ్చి పిచ్చిగా మాట్లాడే వాళ్ళు, పిచ్చ పిచ్చగా చేసేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒకరొకరుగా వచ్చారని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇట్లు సాటి ఖైదీ అంట. సరే, ఎవరైతే ఏమి, మన జగనన్న ఏదైతే ఆనందపడాలా, జగనన్న కళ్ళల్లో ఆనందం చూడాలా అని మాట్లాడినటువంటి ప్రతి ఒక్కరూ, చేసినటువంటి పనులు చేసినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా విచారణలు ఎదుర్కోవాలా. ఖచ్చితంగా జైలు పాలయ్యే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ఒకరొకరుగా పోతా ఉన్నారు. అత్తగారింటికి పోయినట్టు పోయి మళ్ళా వస్తా ఉన్నారు. అక్కడ ఆతిథ్యాలు స్వీకరించి ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా, జోగి రమేష్ చేసేటువంటి పనులు ఈ జైల్లో. సరే, ఇంకా అక్కడ చాలామంది ఉన్నారు, ఇంకా అక్కడ పోయేటువంటి వాళ్ళు ఉన్నారు, వచ్చేటువంటి వాళ్ళు ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా రాష్ట్ర ప్రజలారా, అన్న కోసం జోగి రమేష్ చేసిన పనులపైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.